Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Moreno videos kosam. Thanks for your support.
3, 2, 1.
What story? What story?
Okay, now bedtime story for kids.
What story today?
Okay, so daily మనం ఏం చేస్తున్నాం?
Story.
మంచి స్టోరీ విని అందులో ఏంటి మోరల్ ఏంటి అని చెప్పి తెలుసుకొని, అలాంటి కథలు ఎన్నో మరిన్ని తెలుసుకొని మనం వాటిని ఆచరణలో పెడుతున్నాం, రైట్?
Yes.
So నిన్న ఏం కథ తెలుసుకున్నాం?
The tiger in the bed.
Yes, so that is done.
Over.
Now let's
Next. Puli. Ma'am, you tell the lesson names, I will tell. Which lesson?
రెండు నాలుకల వాడు అంటే ఒక మాట మీద నిలబడ్డు అనే మాట అనుకుంటున్నాను. చూద్దాం ఏంటో రెండు నాలుకల వాడంటే ఈ కథలోని నీతి ఏంటో తెలుసుకుందాం. ఓకే, సో ఒక అడవిలో ఒక నక్కను కొన్ని తోడేళ్లు తరుముతున్నాయి. నక్క గుక్క తిప్పుకోకుండా ప్రాణభయంతో ఊపిరి బిగబట్టి పరుగు తీస్తుంది. తోడేళ్లు తమ ఆహారాన్ని వదలలేక మరింత వేగంగా దూసుకొస్తున్నాయి. నక్క ఇక పరిగెత్తలేక ఒక గుడిసె వెనకాల దాక్కుంది. ఆ గుడిసె ముందు చెట్టుపై ఒకతను కట్టెలు కొడుతున్నాడు. నక్క అతన్ని చూసి, అయ్యా, నేను ప్రాణభయంతో వెయిట్, I will tell. ఎవరెవరి మధ్య కథ ఇది? నక్కకి తోడేళ్ళకి. సో నక్క అతన్ని చూసి, అయ్యా, నేను ప్రాణభయంతో పరుగెత్తుకు వస్తున్నాను. నన్ను తోడేళ్లు తరుముతున్నాయి. అవి వస్తే దయచేసి నేను ఇక్కడ ఉన్నానని చెప్పకు అని అంది. బదులుగా అతను, సరే, నువ్వు ప్రాణం అరిచేతిలో పెట్టుకొని వస్తున్నావు, నువ్వు ఇక్కడ దాక్కున్నావని చెప్పనులే అన్నాడు. అంతలో తోడేళ్లు రొప్పుతూ అతని ముందుకొచ్చాయి. అయ్యా, మేము ఒక నక్క కోసం వెతుకుతున్నాం. నక్క కాని ఇటువైపు వచ్చిందా చెప్పండి అని తోడేళ్ళు అడిగాయి ఆ కట్టెలు కొట్టేవాడిని. మీకు మేము రుణపడి ఉంటాం అని అన్నాయి తోడేళ్ళు ముక్తకంఠంతో. కొద్దిసేపు ఆలోచించిన ఆ కట్టెలు కొట్టేవాడు ఒక చెయ్యి నక్క వైపు మరో చెయ్యి రోడ్డు వైపు చూపిస్తూ అటుగా వెళ్ళింది అని పలికాడు.
అతని సంజను అర్థం చేసుకోలేని వెర్రి తోడేండ్లు అతను చూపించిన రోడ్డు వైపు పరిగెత్తాయి. అంటే చూసారా, అతనేమో ఒక చెయ్యిని పాపం నక్క వైపు చూపించాడు, ఇంకో చెయ్యినేమో రోడ్డు వైపు చూపించాడు. అంటే రెండు నాలుకల వాడు అంటే.
Two ways.
కానీ ఆ నక్కలేమో తోడేండ్లేమో అవి అర్థం చేసుకోకుండా ఏవైతే రోడ్డు వైపు దారి చూపించాడో అటువైపు పరిగెత్తుకుంటా వెళ్ళాయి.
రోడ్ మీద కార్లు పోతే గుద్దేది ఆ మాత్రం తెలియలేదు.
అమ్మయ్య అని బయటకు వచ్చిన నక్క తన దారిన తను వెళ్తుంటే కట్టెలు కొట్టేవనేవాడు నక్కతో ఇంత సహాయం చేస్తే కనీసం ఏం దీనికి క్లోజ్ చెప్తా. అమ్మయ్య అని బయటకు వచ్చిన నక్క తన దారిన తను వెళ్తుంటే కట్టెలు కొట్టుకునేవాడు నక్కతో ఇంత సహాయం చేస్తే కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పవా అని అన్నాడు. నువ్వు మామూలు వాడివైతే కృతజ్ఞతలు చెప్పేదాన్ని, కానీ నువ్వు రెండు నాలుకల వాడివి. నా వైపు చూపిస్తూ మరోవైపు వెళ్ళిందని చెప్పావు. నీలాంటి వాడికి కృతజ్ఞతలు చెప్పడం కూడా సంస్కారం అనిపించుకోదు అంది నక్క. అంటే రెండు నాలుకల ధోరణి ఎప్పుడూ మంచిది కాదు. ఏదైనా కానీ మనం సహాయం చేసేటప్పుడు మంచిగా చేయాలి కానీ అలా చేయకూడదు. ఓకేనా?
రెండు నాలుగు.
ఎస్, రెండు నాలుకలు ఇన్ the sense రెండు వేలల్లో మనం ఎప్పుడు హెల్ప్ చేసినా అది no use. So they won't give anything from that.
Gift or thanks they will see.
Yes. So ఎప్పుడన్నా కానీ మనం హెల్ప్ చేసేటప్పుడు మంచిగా చేయాలి కానీ అలా చెడుగా చేయకూడదు. అలా చేసి ఒకవేళ వాళ్ళకి మంచి జరిగినా అది మంచి అనిపించుకోదు, మనం మంచిగా చేసినట్టు అనిపించుకోదు. కాబట్టి ఎప్పుడైనా కానీ హెల్ప్ మంచిగా చేయాలి.
ఇప్పుడు అతను రెండు పక్కలు చూపించాడు.
Okay, thanks for kids. Will meet tomorrow with new story. Thanks for watching. Please subscribe, click on bell icon. Thank you. Good night.